హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు ఇక్కడ Chutney చేస్తున్నాను. అందుకని నేను Chutney ఎలా చేస్తానో రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో దాంట్లో పల్లీలు, వేరుశెనగ పప్పులు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. తర్వాత దాంట్లోనే పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి అండ్ కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు దీంట్లోనే నేను పుట్నాల పప్పు, తినే శనగపప్పు, ఆ పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటాను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఆఫ్ చేసేసుకుంటాను స్టవ్. తర్వాత ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత, చల్లగా అయిన తర్వాత దీంట్లో కావాల్సినంత ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ వేసేసుకుంటాను. అంతే నేను Chutney చేసేది. ఇప్పుడైతే అక్కడ ఆ వేయించుకున్నవన్నీ చల్లారుతాయని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల నేను పొంగలి చేస్తున్నాను. ఈరోజు నేను Breakfast కి పొంగలి అండ్ Chutney చేస్తున్నాను. ఈ పొంగలికి ఏంటంటే నేను ఈక్వల్గా తీసుకుంటాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటాను. ఇవన్నీ బాగా వాష్ చేసుకొని తర్వాత కుక్కర్ గిన్నెలో పోపు వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, మిరియాలు, పచ్చిమిరపకాయ అండ్ అల్లం ఈ నాలుగు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, ఆ ఫ్రై చేసిన తర్వాత దాంట్లో మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు, బియ్యం వేసేసి అది కూడా కాసేపు ఫ్రై అవ్వనిచ్చి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసి దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసి కుక్కర్ పెట్టేస్తాను. ఒక విజిల్స్ కూడా 1-2 విజిల్స్ ఎక్కువే రానిస్తాను. Pongal అయితే అలా రెడీ అయిపోతుంది. ఇందాక నేను చట్నీకి చల్లార్చి పెట్టుకున్నాను కదా, అవి కొద్దిగా ఉప్పు, వాటర్ వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. సో అలా ఈరోజు మా Breakfast అయితే పొంగలి అండ్ Chutney. అండ్ చట్నీలోకి నేను పోపు రెగ్యులర్గా ఏం వేయను, ఎప్పుడన్నా వేస్తాను. రోజు అయితే అలా ప్లెయిన్ చట్నీయే ఉంటుంది. ఒక్కోసారి అప్పుడప్పుడు ఎప్పుడో వేయాలనిపించినప్పుడు పోపు వేస్తాను, అంతే. తర్వాత మేము గ్రాసరీస్ అవసరమయ్యి పక్కనే ఒక చిన్న గ్రాసరీ షాప్కి వెళ్ళి కొన్ని కావాల్సిన వస్తువులు తెచ్చుకున్నాము. అయితే మాకు ఇక్కడ ఈ పారాషూట్ కోకోనట్ ఆయిల్ $5 పడుతుంది ఈ బాటిల్ మాకు ఇక్కడ. ఇంకా షాప్ నుండి ఏమేమి తెచ్చుకున్నాం అనేది మీకు చూపిస్తాము. ఇది ఈరోజు షాప్లో తెచ్చింది ఏం కాదు, ఇది కాస్కోలో తెచ్చుకున్నాము. కాకపోతే చికెన్ ఈరోజు కుక్ చేయడానికి ఈ చికెన్ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నింది, అందుకని ఇవాళ Cooking చేసుకుందాం అనేసి ఇలా హాట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ షాప్లో నుంచి తెచ్చుకున్నవి. పిల్లలకి Kinder Joy and cup cakes తెచ్చాము. ఈ కప్ కేక్స్ ప్యాకెట్లో ఏంటంటే half vanilla flavoured cup cakes వచ్చాయి, half chocolate flavoured cup cakes వచ్చాయి. తర్వాత సలాడ్ కోసం ఇలా స్ప్రింగ్ మిక్స్ తెచ్చుకున్నాము. వీటిల్లో మనకు కావాల్సినవి మిక్స్ చేసేసుకొని, వెజిటేబుల్స్ కానీ సాసులు కానీ మనకు కావాల్సినవి మిక్స్ చేసేసుకొని తినేయడమే. తర్వాత ఆనియన్స్, బనానాస్, ఇంకా అవకాడోస్ కూడా తీసుకున్నాము. అవకాడోస్ అయితే 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. మేము రెడ్ Avocado ఎక్కువగా తింటాము, అందుకని మాకు అవకాడోస్ తొందర తొందరగానే అయిపోతాయి, అందుకని 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. అండ్ నాకు ఇక్కడ మంచి రసాలు మామిడి పళ్ళు కనిపించాయి, అందుకని అవి కూడా తీసుకొచ్చేసాము. ఇవి టేస్ట్ కూడా బాగున్నాయి. తర్వాత అయితే కార్న్, ఇక్కడ షాప్స్లో మనకు కార్న్ ఇలా నీట్గా ఒలిచి ప్యాక్ చేసినవి దొరుకుతాయి, లేదంటే పీచుతో పాటు ఉన్నవి కూడా దొరుకుతాయి. మనకి ఏవి కావాలంటే అవి తెచ్చుకోవడమే. తర్వాత ఒక బస్తా యాపిల్స్ అండ్ కొన్ని berries like blueberry, blackberry, strawberry, raspberry, ఈ బెర్రీస్ అన్నీ ఒక్కొక్క ప్యాకెట్ తెచ్చుకున్నాము, ఒక్కొక్క డబ్బా తెచ్చుకున్నాము. తర్వాత కొంచెం చిప్స్ తెచ్చుకున్నాము. ఈ చిప్స్ కూడా బాగుంటాయి. ఇవి kettle cooked chips, kettle chips ఇలాగ క్లాన్సీస్వి. ఇంతే మేము ఈరోజు తెచ్చుకున్న Grocery Shopping అయితే ఇంతే. అయితే మీకు గుర్తుంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, నెక్స్ట్ వీడియోలో నేను చేసే Bread Avocado recipe చూపిస్తాను అని చెప్పాను కదా. అదే ఇక్కడ నేను Bread Avocado ఎలా చేస్తానో చూపిస్తున్నాను. అవకాడోనైతే ఇలా కట్ చేసుకొని దాంట్లో సీడ్ తీసేసి లోపల ఉన్న పల్ప్ అంతా తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటాను. దాంట్లో ఆనియన్, టొమాటో, ఇంకా లెమన్, కొంచెం లెమన్ జ్యూస్ అండ్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుంటాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి ఆర్ చిల్లీ ఫ్లేక్స్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయ అన్నా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే కారం ఏం వేయట్లేదు, ఇంతే వేసాను. ఆనియన్, టమాటో, నిమ్మరసం అండ్ ఉప్పు వేసాను. అండ్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా Bread టోస్టర్లో పెట్టుకొని టోస్ట్ చేసుకొని ఆ Avocado మిక్స్ని వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తూ తినేయడమే. ఇది మీరు Bread అవకాడోలో అద్దుకొనన్నా తినొచ్చు, లేదంటే మధ్యలో 2 Bread స్లైసెస్ మధ్యలో పెట్టేసుకొని శాండ్విచ్లా అయినా తినేయొచ్చు. మీకు ఎలా నచ్చితే అలా తినేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను Oats Porridge చేస్తున్నాను. దీనికోసం ఒక కప్పు Oats తీసుకొని బాగా వాష్ చేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ అండ్ కొద్దిగా పాలు వేసి కాసేపు నానబెట్టాను. ఈ లోపల మేము ఇక్కడ ఒక చీజ్ పిజ్జా తెచ్చుకున్నాము. అది ఒక స్లైస్ ఉంటే అది చూపిస్తున్నాను, మిగతా తినేసాము, ఈ ఒక్క స్లైసే మిగిలింది. అండ్ ఈ టాయ్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇదేంటంటే ల్యాంప్ అనమాట. ఒక ల్యాంప్ మన బెడ్రూమ్లో బెడ్ పక్కన టేబుల్ మీద పెట్టుకోవచ్చు హ్యాపీగా ఆన్ చేసుకొని. ఇది నాకు చాలా క్యూట్గా అనిపించి తీసుకొచ్చాను. ఈ పాండా చాలా క్యూట్గా ఉంది కదా, ఇలా ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు ఈ ల్యాంప్. మీకు ఎంతమందికి ఇలాంటి చిన్న చిన్న క్యూట్ థింగ్స్, క్యూట్ టాయ్స్ అంటే ఇష్టం? నాకైతే ఇలాంటి చిన్న చిన్నవంటే చాలా ఇష్టం. నైట్ టైం లైటింగ్ లేనప్పుడు అయితే ఇది ఆన్ చేస్తే చాలా బాగా కనిపిస్తుంది.
దీనికి కింద బ్యాటరీస్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది, అక్కడ బ్యాటరీస్ వేసుకోవాలి. అండ్ కింద పక్కనే ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ కూడా ఉంది. సో బ్యాటరీస్ వేసుకొని ఆన్ చేసుకొని అలా పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే మనము Oats పోరిచ్కి వచ్చేద్దాం. మళ్ళీ ఆ Oats అలా కాసేపు నానబెట్టుకున్న తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసేసుకోవడమే. బాగా కుక్ అయిన తర్వాత తీసేసి దాంట్లో మీకు నచ్చిన ఫ్రూట్స్ అండ్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, కొంచెం తేనె అలా మిక్స్ చేసుకొని తినేయడమే. డైట్ చేసే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఈరోజు ఈవినింగ్ నేను స్నాక్స్కి మొక్కజొన్న కంకులు ఉడకబెట్టాను. ఇందాక మీకు చూపించా కదా, షాప్ నుంచి కంకులు తీసుకొచ్చున్నాను కదా, అవే ఇవి. అవి ఇలా ఉడకబెట్టేసుకొని ఈవినింగ్ స్నాక్కి తినేసాము. ఇవి స్వీట్ కార్నే కాబట్టి నేను సాల్ట్ అవి ఏం వేయలేదు. ఓన్లీ వాటర్ వేసేసి, వాటర్లో ఇవి వేసేసి ఒక 1 విజిల్కి ఉడకబెట్టాను అంతే. 1 విజిల్ సరిపోయింది వీటికి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ రోజు వ్లాగ్ ఇంతే. Thank you.